Hello guys, welcome back to our Vibes. యుద్ధం యుద్ధం యుద్ధం, ఇండియా పాకిస్తాన్ యుద్ధం, ఆపరేషన్ సింధూర్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి రెండు దేశాలకి నిద్ర లేకుండా పోయింది భయ్యా. సో మొత్తానికి ఎవరు ఎప్పుడు అటాక్ చేస్తారా అని బిక్కు బిక్కుమని కూర్చుంటున్నారు అనమాట బార్డర్ దగ్గర అయితే. సో మొత్తానికైతే ఏ రాష్ట్రం మీద ఎప్పుడు బాంబులు వేస్తారో అర్థం కావడం లేదు. ఇప్పుడైతే కొత్తగా ఐపీఎల్ జరుగుతుంది. ఐపీఎల్లో ఎవడు అసలు ఆ మ్యాచ్ మీద బాంబులు వేస్తాడో అనేది ఒక భయం. సో పాకిస్తాన్ వాళ్ళు ఖచ్చితంగా ఐపీఎల్ని టార్గెట్ చేసే అవకాశం పుష్కలంగా ఉంది భయ్యా, చాలా అంటే చాలా గట్టిగా. సో మొత్తానికి అయితే ఐపీఎల్ని ఆఫ్ చేయమని చాలా మంది, మొత్తానికి ఆపేయమని చాలా మంది అడుగుతున్నా. బట్ బీసీసీఐ మాత్రం దీనికి మాత్రం అబ్బే తగ్గేదేలే, మేము మాత్రం ఆపేదేలే. మొత్తానికి మాకి రక్షణగా కొన్ని కొన్ని మాకు సేఫ్ ప్లేస్ ఉన్నాయి, బెంగళూరు అని, హైదరాబాద్ అని, సో ఇంకా బాంబే, ఇలాంటి మంచి మంచి ప్లేస్లు ఉన్నాయి. సో అక్కడ మేము స్టార్ట్ చేస్తాం మ్యాచ్లో, సో అక్కడే మేము చేస్తాము అని బాగా బలంగా కూర్చున్నారు అనమాట. సో మొత్తానికైతే మ్యాచ్లు అయితే ఆగేది లేదు భయ్, ఐపీఎల్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ యుద్ధం ఒకటైతే ఇండియా పాకిస్తాన్ యుద్ధం, ఈ ఆన్లైన్ యుద్ధం, అదే సోషల్ మీడియా యుద్ధం ఒక రేంజ్ లో ఉంది భయ్యా, మామూలుగా కాదు. ఇది ఒక మాటల యుద్ధం అనమాట. సో మాటల తూటాలతోనే పేల్చేసుకుంటున్నారు, అసలు బందూకులు లేకుండా పిస్తోల్ లేకుండానే వాళ్ళ మాటలతోనే పేల్చేస్తున్నారు అనమాట. ఆ రేంజ్ యుద్ధం జరుగుతుంది సోషల్ మీడియాలో అయితే. మెయిన్గా ట్విట్టర్లో అయితే ఒక హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండ్ అవుతుంది అనమాట. టీఎఫ్ఐ మొత్తం ఏకమై టీఎఫ్ఐ ఫ్యాన్స్ మొత్తం ఒక హ్యాష్ ట్యాగ్ అయితే పాకిస్తాన్ కి ఎంకేసీ అని ఒక హ్యాష్ ట్యాగ్ అయితే ట్రెండ్ చేశారు భయ్యా. ఇండియా లెవెల్లో నెంబర్ వన్ లా ట్రెండ్ అవుతుంది అనమాట. సో మొత్తానికి ఇదంతా భలే ఉంటే ఫన్నీగా ఇప్పుడు ఒక ఇంకొకటి కూడా ఒక ట్రెండ్లోకి వచ్చిందనమాట, అదే ప్రభుదాస్ పాల్. సో ఈ ప్రభుదాస్ పాల్ ఏంట్రా ఇదంతా ఏంటి అంటే, ప్రభుదాస్ పాల్ అనే ఒక వ్యక్తి ఆ టెర్రరిస్టు చనిపోయాడా అనే ఒక సందేహాలు వచ్చాయన్నమాట. బట్ తీరా చూస్తే ఈ ప్రభుదాస్ పాల్ ఎవరో కాదు, మన యాక్టర్ prabhas. ఎస్, సో మన హీరో prabhas అనమాట. సో నాకైతే దిమ్మ తిరిగిపోయింది ఏంట్రా ఇది అని. మొత్తం సోషల్ మీడియా మొత్తం ట్విట్టర్ మొత్తం తిరిగి చూస్తే చాలా వరకు ఇప్పుడు ట్రోలింగ్ ఇలా స్టార్ట్ చేశారనమాట. ముస్లిం పేరుతో ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు. ntr ఫ్యాన్స్ ఒక పక్క అండ్ prabhas ఫ్యాన్స్ ఒక పక్క. సో మొత్తానికైతే ఈ మాటల యుద్ధం భీకరంగా జరుగుతుంది, ఆ రేంజ్లో జరుగుతుంది అనమాట. సో ఇంకొకటి ఏంట్రా అంటే allu arjun. allu arjun ఎవరు ఏ హీరో కూడా ఇంతవరకు ఆ ఆపరేషన్ సింధూర్ పై ట్వీట్ వేయలేదు. బట్ allu arjun వేశాడు భయ్యా. బట్ వ్యతిరేకత మామూలు మామూలుగా లేదు. మరో మనోడైతే ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టార్ అనమాట. సో అలాంటి వ్యక్తికి వ్యతిరేకత మామూలుగా లేదు. అసలు ఎంత ఇంటర్నేషనల్ స్టార్ allu arjun అనేదానికి ఇదే ఉదాహరణ. ఏంట్రా అంటే allu arjun పెట్టిన పోస్ట్లో ఏదైతే ఉందో ఫేస్బుక్ పోస్ట్, ఆ పోస్ట్లో పాకిస్తాన్లు బంగ్లాదేశ్లు కొట్టుకుంటున్నారు భయ్యా. పాకిస్తాన్ బంగ్లాదేశ్లు ఎంతోమంది అసలు నేను మీ ఫ్యాన్ని, నా ఫేవరెట్ హీరో మీరు, సో ఇప్పుడైతే నేను మా మిమ్మల్ని నేను లవ్ చేయడం లేదు, మీరు వేస్ట్ అనే విధంగా కామెంట్ చేస్తున్నారు అనమాట ఒక పాకిస్తాన్ యువకులైతే. సో నిజంగా మెస్మరైజ్ అని చెప్పాలి. allu arjun ఎక్కడికో వెళ్ళిపోయాడు, బట్ ఫస్ట్ నేషన్, దాని తర్వాత ఫ్యానిజం అని ఫిక్స్ అయ్యాడు. సో మొత్తానికి దానికి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ చెప్పాల్సిందే. సో మీకేమనిపిస్తుంది బాయ్ ఈ ఇరు దేశాల యుద్ధం అండ్ ఈ ఫేస్బుక్ అండ్ ట్విట్టర్ల యుద్ధం, మాటల యుద్ధం? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకెంత కలిసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.